Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుండి గురువు కర్కాటక రాశిలో అతిచారంతో ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఉంటుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి తామరమూర్తిగా సంచారం ప్రారంభించడం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయి చూస్తే కనుక, భాగ్యస్థానంలో గురు సంచారం డిసె అక్టోబర్ పద్దెనిమిది నుంచి మొదలవటం వలన తామరమూర్తిగా చాలా మటుకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా, సో ముఖ్యంగా ఏంటంటే ఉన్న ఆర్థిక సంబంధమైన విషయాలు నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే స్థిరాస్తి నిర్మాణాలు కానీ, ఇల్లు కొనటం కానీ ఇలాంటి విషయాల్లో కూడా అవకాశాలు వస్తున్నప్పటికీ ఒకటికి రెండు సార్లు పరిశీలించి దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా ఈ సమయంలో ఏంటంటే మీకు అయిన వారి సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి. విదేశీ సంబంధమైన వ్యవహారాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద ఈ అనుకూలమైన ఫలితాలు పొందంటే.